ఇలాంటి వీడియోలు చాలా వచ్చాయి, కానీ దానిలో ఉన్న సందేశం లోకం తీరును బాగా చెప్తుంది. అందుకే చేశా. ఒక పని మీద తండ్రి కొడుకు వాళ్లతో పాటు తీసుకెళ్తున్న ఒక గుర్రం అలా వెళ్తుంటారు. దారిలో కొంతమంది చూసి వీళ్ళెంత సన్నాసులు, గుర్రం ఉంచుకొని కూడా ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకుంటారు. అది విన్న ఆ తండ్రి కొడుకును గుర్రం ఎక్కించి అలా ముందుకు సాగుతారు. ఇంకొంచెం దూరంలో కొంతమంది వీళ్ళని చూసి, ఏం కొడుకురా నాయన, ముసలి తండ్రిని నడిపిస్తూ వీడు మాత్రం గుర్రం సవారీ చేస్తున్నాడు, ఏం కొడుకురా బాబు. అది విన్న కొడుకు గుర్రం దిగి తండ్రిని గుర్రం ఎక్కించి ముందుకు సాగుతూ ఉంటారు. మరికొంత దూరంలో ఇంకొంతమంది వీళ్ళని చూసి, ఏం తండ్రిరా బాబు, కొడుకుని నడిపిస్తూ దర్జాగా వీడు మాత్రం గుర్రం ఎక్కి సవారీ చేస్తున్నాడు. అది విని ఇంకా లాభం లేదని ఇద్దరు గుర్రం ఎక్కి సవారీ చేస్తుంటారు. అది చూసిన పక్క ఊరిలో కొంతమంది తండ్రి కొడుకు ఇద్దరు గుర్రం మీద కూర్చొని సవారీ చేస్తూ పాపం ఆ గుర్రాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, చనిపోయేలా ఉంది, చంపేస్తారేమో. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఏం చేసినా ఎంత మంచి పని చేసినా విమర్శిస్తూనే ఉంటుంది ఈ లోకం. ఆ నలుగురు ఏమనుకుంటున్నారు అనుకుని ఆ నలుగురు కోసం ఆలోచించకు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. లోకులు పలు కాకులబ్బా, ఏదో ఒకటి అంటూనే ఉంటారు.